ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం నుండి 30వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి మనము శ్రద్ధగా విందాం. ప్రియ సోదరి సోదరులారా, ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు తన బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారికందరికీ స్పష్టమాయను అని 13వ వచనంలో తెలిపాడు. ప్రేతోర్యము అనేది ఒక ప్రదేశము కానీ లేదా కొంతమంది ప్రజల గుంపుకు సంబంధించి కానీ వాడబడి ఉండవచ్చు. బహుశా అది చక్రవర్తి రాజప్రసాదము కానీ లేదా గొప్పవారు నివసించు భవనము కానీ లేదా సైనిక అధికార స్థావరం కానీ అయి ఉండవచ్చు. కానీ పౌలు అద్దె ఇంటిలో నివసించుటను బట్టి పై అర్థములు సరిపోవు. ప్రేతోర్యము అనునది సేనగా చెప్పబడింది, అనగా సైనికుల స్థావరమై ఉండవచ్చు. ప్రేతోర్యమను సేనలో సుమారు 16,000 మంది సైనికులు ఉంటారు. పౌలు ఖైదీగా రోమీయులకు సువార్త నిమిత్తమే అప్పగింపబడ్డాడు. అతను చేసిన నేరమేమీ లేదు. ఫిలిప్పీ పత్రికలో తాను చెరలోనున్న విషయాన్ని, కొలస్సీ పత్రికలో క్రీస్తు కొరకు చెరలో సంకెళ్లతో ఉన్నట్లు తెలియజేశాడు. ఫిలేమోను పత్రికలో తాను క్రీస్తు ఖైదీనని సువార్త నిమిత్తము బంధింపబడినట్లు తెలుపబడింది. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో కూడా క్రీస్తు యొక్క ఖైదీనని ప్రస్తావించాడు. పౌలు క్రీస్తు సువార్త కొరకు బంధింపబడి చెరసాలలో పెట్టబడ్డాడు. తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అద్దె గృహంలో ఉండుట వలన స్నేహితులు వచ్చి పౌలును కలిసి వెళ్ళే అవకాశం కలిగింది గనక పౌలు తన స్నేహితుల ద్వారా సువార్త వ్యాపింపచేశాడు. తన పత్రికలు రచించి ఆసియాలోని సంఘములన్నిటికీ పంపుట ద్వారా సువార్త ఉద్యమమును వేగవంతం గావించాడు. తనతో సంకెళ్ళు వేసుకుని కాపలా కాయుచున్న సైనికులకందరికీ రాత్రి పగలు సువార్త ప్రకటించాడు. తనకు దగ్గరగా ఉండే సైనికునికి పౌలు సువార్త ప్రకటించాడు. కనుక తన బంధకములు మరింత బలపరిచి, కాబట్టి తన బంధకములు సువార్త మరింత ప్రబలుటకేగనని విశ్వాసులకు జ్ఞాపకం చేసి వారిని ధైర్యపరుస్తున్నాడు. పౌలు బంధకములు విశ్వాసులను బలపరిచి సువార్త వ్యాప్తిలో సాధనాలుగా చేసినవి. ప్రియులారా, పౌలు బంధకములు రెండు విధములుగా సువార్త వ్యాప్తికి కారణమైంది. అందులో మొదటిది, పౌలును ప్రేమించే వారి ద్వారా సువార్త ప్రకటింపబడింది. పౌలు చెరసాలలో బంధింపబడుటను చూచి మరింత రెట్టింపు పట్టుదలతో సువార్తను ప్రకటిస్తున్నారు. పౌలు సువార్త ప్రకటన ఉద్యమాలు ఉధృతమైనవే గాని అంతరించిపోలేదు. మనుషులు ఒక ద్వారం మూసివేస్తే దేవుడు అనేక ద్వారములు తెరుస్తాడు. మరికొందరు కలహబుద్ధితో సువార్త ప్రకటిస్తున్నారు. వీరు తమ స్వార్థ ప్రయోజనముల కొరకు ప్రకటిస్తున్నారు. నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలెనని కక్షతో క్రీస్తును ప్రకటిస్తున్నారు. ధనము కొరకు సువార్త ప్రచారము చేస్తున్నారు. వారి ఆశయము స్వార్థపూరితమైనది. పౌలు బంధకములలో ఉండుట వీరికి మంచి అవకాశమైనది. కనుక వారును తమ ఆధిక్యతలను చాటుకోవటానికి, సంఘములలో స్థిరపడటానికి, విశ్వాసులు పౌలుకు అభిమానులు కాకుండుట కొరకు అహర్నిశలు సువార్త ప్రకటించుచున్నారు. అటి వారిపైన పౌలు ఎలాంటి ద్వేషము కలిగించలేడు. ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నందులకు ఆనందించుచున్నాడు. పౌలు తన బ్రతుకు మూలముగానైనను చావు మూలముగానైనను క్రీస్తును తన శరీరమందు ఘనపరచవలెనని సువార్తను ధైర్యంగా బోధిస్తూ ఉన్నాడు. సువార్త నిమిత్తము మరణించుటకైనను సిద్ధపడి ఉన్నాడు. చావైనను బ్రతుకైనను క్రీస్తును ఘనపరచాలన్నది పౌలు యొక్క ఆశయం. అందువలన సువార్త ప్రకటించకుండా తనను ఎవరూ ఆపలేరని తెలుపుతున్నాడు. పౌలు ఆశించిన రీతిగా విశ్వాసుల ప్రార్థన వలనను యేసుక్రీస్తు ఆత్మ వలనను సువార్త ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించెనని తెలియజేస్తూ ఉన్నాడు. తనకు కలిగిన బంధకములు, శ్రమలు తనకు క్షేమము కలగజేయుచున్నవని, ఆరోగ్యమును పొంది ఉండుటకు, పరలోక రక్షణ భాగ్యమును అనుభవించుటకు దోహదపడినవనియు తలస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు.
సువార్త ప్రకటన పౌలుకు రక్షణార్థమైంది. ఎందుకనగా తన స్నేహితుల ప్రార్థనలు తనకు తోడుగా ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక రెండవది, పౌలుకు పరిశుద్ధాత్మ తోడుగా ఉన్నాడు కనుక సువార్త ప్రకటన విషయంలో సిగ్గుపడుటలేదు. తన శరీరమునందు అనగా బ్రతుకుట ద్వారానైనను మరణము ద్వారానైనను క్రీస్తును ఘనపరచవలనని ఆశిస్తూ ఉన్నాడు. ఒకవేళ తాను హతసాక్షినైతే తన మరణము క్రీస్తు నామమును ఘనపరుస్తుంది. ఒకవేళ బ్రతికి ఉంటే సువార్త వ్యాప్తి ద్వారా నూతన విశ్వాసుల ద్వారా క్రీస్తు నామమును ఘనపరచగలడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనే గొప్ప భావమును వ్యక్తపరిచాడు. పౌలు చెరసాలలో తీర్పు నిమిత్తము వేచి ఉండగా అది అతనికి మరణమా లేక జీవమా అనే నిశ్చయత లేకున్నాడు. పౌలుకు ఏదైనాను ఒకటే, ఎందుకనగా చనిపోయినను క్రీస్తు కొరకే, బ్రతికినను క్రీస్తు కొరకే అన్నది అతని తీర్మానం. బ్రతుకుట క్రీస్తే అనుటలో పౌలుకు క్రీస్తు జీవితమునకు ఆరంభము. దమస్కు మార్గములో క్రీస్తు దర్శనముతో నూతన జీవితాన్ని పౌలు ఆరంభించాడు. ప్రతిదినము క్రీస్తు ప్రసన్నతతో జీవించాడు. తన జీవిత అంతం కూడా క్రీస్తే, క్రీస్తు కొరకేనని దృఢముగా చెబుతూ ఉన్నాడు. పౌలు జీవితమును ప్రేరేపించింది క్రీస్తే. పౌలుకు యేసుక్రీస్తు జీవిత పనిని అప్పగించాడు. తనను అన్యజనులకు అపోస్తలునిగా నియమించాడు. తన జీవితమునకు శక్తినిచ్చింది క్రీస్తే. తన బలహీనతలన్నిటిలో క్రీస్తు కృప బలపరిచింది. పౌలు జీవితంలో నుండి క్రీస్తు వేరు చేయబడుట తననిక ఏమీయూ లేకుండుటయే అని తలంచుచున్నాడు. ప్రియులారా, నాకైతే చావే లాభం అని పౌలు తలంచుటలో మరణము క్రీస్తు ప్రసన్నతలోనికి మరింత సమీపంగా వెళ్ళుటకే అని తలంచుచున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, పౌలుకు ఏమి సంభవించినను, అతను వచ్చినను రాకపోయినను విశ్వాసులు తాము నమ్మిన సువార్తకు తగిన విధంగా జీవించవలనని పౌలు సూచించాడు. క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి అనగా వారు ఎదిరించు వారి విషయంలో బెదరకుండా ఉండాలి. అందరూ ఏకభావంతో సువార్త పక్షమున పోరాడాలి. ఏకమనస్సు కలిగి నిలిచి ఉండాలి. ఆ విధంగా ధైర్యంగా నిలబడుట వలన వారిని బెదిరించు వారికి నాశనమును, విశ్వాసులకు రక్షణయును కలుగునని ప్రోత్సహించాడు. ప్రియ సోదరి సోదరులారా, అట్టి రక్షణ దేవుని వలననే కలుగును. పౌలు కలిగిన వంటి శ్రమలే విశ్వాసులు కూడా ఎదుర్కొంటున్నారు. అందువలన క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే గాక ఆయన సువార్త నిమిత్తము శ్రమపడుటయు మనకు అనుగ్రహింపబడి ఉన్నవని ఫిలిప్పీయులను ధైర్యపరిచాడు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన.
జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపండి. మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సుడిగుండం లాంటి సమస్యలను ఎదుర్కొంటున్న కుటుంబాలలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ప్రభువా, ప్రాముఖ్యంగా తీవ్రంగా హాస్పిటల్లో ఉంటూ నాయన జబ్బుల చేత బాధపడుచున్న బిడ్డలకు పూర్తి విడుదల మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.